హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి సర్వైకల్ ప్రాబ్లమ్స్ని గుర్తించడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేటివి కామన్గా స్ట్రక్చరల్గా లేదంటే ఫంక్షనల్గా ఉంటాయి. ఈ సర్వైకల్ ఇన్ఫెర్టిలిటీ కూడా మెయిన్గా ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఆ సర్వైకల్ మ్యూకస్ ప్రొడక్షన్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. ఈరోజు మనం ఈ ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలో తెలుసుకుందాం. ఈ కండిషన్స్ ఐడెంటిఫై చేయడానికి కొన్ని టెస్ట్ అనేది అవసరం ఉంటుంది. అందులో మొదటిగా పోస్ట్ కాయిటల్ టెస్ట్ అనేది కామన్ గా చేస్తూ ఉంటారు. ఈ పోస్ట్ కాయిటల్ టెస్ట్ అంటే ఇంటర్ కోర్స్ తర్వాత, ఓవులేషన్ టైంలో ఇంటర్ కోర్స్ తర్వాత ఫ్యూ అవర్స్ లోనే సర్వైకల్ మ్యూకస్ ని టెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే సర్వైకల్ మ్యూకస్ ని ఒక శాంపిల్ తీసుకొని ఆ శాంపిల్ ని మైక్రోస్కోప్ కింద ఎగ్జామినేషన్ జరిగినప్పుడు ఆ ఎగ్జామినేషన్ లో ఆ సర్వైకల్ మ్యూకస్ లో స్పర్మ్స్ ఉన్నాయా లేదా, లేదంటే స్పర్మ్స్ మొటైల్ గా ఉన్నాయా, కదులుతున్నాయా, హెల్దీగా ఉన్నాయా లేదా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ సర్వైకల్ మ్యూకస్ లో స్పర్మ్స్ డ్యామేజ్ అయినట్టయితే, లేదంటే ఆ ప్రాపర్ గా మూవ్మెంట్ లేకపోతే అప్పుడు మనం ఆ సర్వైకల్ మ్యూకస్ లో ప్రాబ్లమ్ అంటే ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఎలా అంటే ఆ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్ గా ఉండి స్పర్మ్ మూవ్మెంట్ ని రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ లో సర్వైకల్ ప్రాబ్లమ్స్ అనేవి మెయిన్ గా కాజ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ వచ్చేసి cervical mucus examination. Cervical mucus అంటే రెగ్యులర్ గా ఉమెన్స్ సర్వీక్స్ నుంచి మ్యూకస్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. ఈ డిశ్చార్జ్ అయిన మ్యూకస్ కూడా ఓవులేషన్ టైంలో క్లియర్ గా, వాటరీగా, స్ట్రెచ్చిగా ఉంటుంది. ఈ స్ట్రెచినెస్ కూడా ఈస్ట్రోజన్ లెవెల్స్ హైగా ఉండడం వల్ల కాజ్ అవుతుంది. ఎప్పుడైతే మన బాడీలో హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరుగుతుందో అలాంటి కండిషన్లో ఈ సర్వైకల్ మ్యూకస్ అనేది థిక్గా, మందంగా, గట్టిగా, అలాగే స్టిక్కీగా ఉంటుంది. ఇలా స్టిక్కీగా ఉండడం వల్ల ఆ స్టిక్కీ మ్యూకస్ లో స్పర్మ్స్ అనేవి ఈజీగా మూవ్ అవ్వలేవు. ఆ మూవ్ అవ్వకపోవడం వల్ల ప్రాపర్ గా స్పర్మ్స్ అనేవి యూట్రైన్ క్యావిటీలో రీచ్ అవ్వకపోవడం వల్ల ఫర్టిలైజేషన్ జరగక ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. ఈ సర్వైకల్ మ్యూకస్ కూడా మనం ఎవ్రీ మంత్ రెగ్యులర్ గా ఐడెంటిఫై చేయడం వల్ల ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. హిస్టరోసాల్పింజోగ్రఫీ. హిస్టరోసాల్పింజోగ్రఫీ అనేది ఒక ఎక్స్రే టెక్నిక్. ఈ టెస్ట్ లో ఒక డైని యూజ్ చేయడం జరుగుతుంది. ఈ డైని వెజన ద్వారా యూట్రైన్ క్యావిటీస్ లోకి పాస్ చేయడం జరుగుతుంది. అంటే వెజనకి యూట్రస్ కి మధ్యలో బ్రిడ్జింగ్ పాయింట్ సెర్విక్స్, అంటే సెర్విక్స్ నుంచి లోపలికి వెళ్ళడం జరగాలి. ఈ మనం ఈ ఫ్లూయిడ్ ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ ఫ్లూయిడ్ అనేది ప్రాపర్ గా యూట్రస్ రీచ్ అవ్వకపోతే ఆ సర్విక్స్ రీజన్ లో ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నట్టు ఐడెంటిఫై చేయగలుగుతాం. అంటే ఆ ఫ్లో అనేది నారోగా మారినా, లేదంటే ఫ్లో అబ్స్ట్రక్ట్ అయినా, అంటే అక్కడ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ టెస్ట్ లో యూట్రైన్ ఫంక్షన్ కాకుండా సర్వైకల్ స్టీనోసిస్ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్వైకల్ కల్చర్ అండ్ Pap smear. ఈ సర్వైకల్ కల్చర్ చేయడం వల్ల ఆ సర్వైకల్ మ్యూకస్ లో బ్యాక్టీరియా ఏమైనా ఉందా, ఫంగస్ ఏమైనా ఉందా, వైరస్ ఏమైనా ఉందా ఐడెంటిఫై చేయగలుగుతాం. దాన్ని బట్టి ట్రీట్మెంట్ యాక్షన్ అనేది మనం స్టార్ట్ చేయగలుగుతాం. అదేవిధంగా ప్యాప్స్మియర్. ప్యాప్స్మియర్ అంటే ఒక సర్వైకల్ మ్యూకస్ నుంచి ఒక స్టిక్ ద్వారా ఆ సర్వైకల్ మ్యూకస్ ని కలెక్ట్ చేసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్యాప్స్మియర్ చేయడం వల్ల కూడా క్యాన్సర్ సెల్స్ గ్రోత్ ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, ఇన్ఫ్లమేషన్ ఏమైనా ఉందా మనం ఐడెంటిఫై చేయగలుగుతాము. Next hormonal profile. నార్మల్గా ఫిమేల్స్లో oestrogen, progesterone, follicle stimulating hormones కామన్గా ఉంటాయి. ఈ హార్మోనల్ టెస్ట్లో oestrogen levels, progesterone levels, follicle stimulating hormone, అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ డిఫరెన్స్ ఏమైనా ఉన్నా, లేదంటే ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఈ సర్వైకల్ మ్యూకస్ ప్రొడక్షన్లో డిస్టర్బెన్సెస్ జరిగి ఆ మ్యూకస్ అనేది ప్రాపర్గా డిశ్చార్జ్ అవ్వకుండా పూర్గా డిశ్చార్జ్ అవుతుంది, అంటే థిక్గా క్లౌడీగా డిశ్చార్జ్ అవుతుంది. ఇలా డిశ్చార్జ్ అవ్వడం వల్ల ఇన్ఫెర్టిలిటీ కాజ్ అవుతుంది. మనం సర్వైకల్ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయాలంటే పోస్ట్ కాయిటల్ టెస్ట్, హిస్టోసాల్పింజోగ్రఫీ, అదేవిధంగా cervical culture, pap smear, hormone profile చేయించుకోవడం ఇంపార్టెంట్. ఈ టెస్ట్ అన్ని జరిపించుకొని ప్రాపర్గా ఐడెంటిఫై చేసినట్టయితే మనం ఈ కండిషన్ యొక్క కాంప్లికేషన్ తగ్గించుకోగలుగుతాం. మీరు కనుక ఈ సర్వైకల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. Fidicus Homeopathy డాక్టర్స్ అని వాళ్ళ ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్, నాలెడ్జ్తో ఉంటారు. అదేవిధంగా Fidicus Homeopati వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైస్ అని top quality medicine, best companies నుంచి మెడిసిన్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం Fidicus Homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అదేవిధంగా ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు Fidicus Homeopati ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు Fidicus Homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు Fidicus Homeopati డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. And also Fidicus Homeopathy మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ సర్వైకల్ ప్రాబ్లమ్కి సంబంధించి, సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus Homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ కండిషన్ యొక్క ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your fertility issues.
Fidicus Homeopathy.